ఇటీవల కాలంలో క్రెడిట్ కార్డు వాడుతున్న వారి సంఖ్య బాగా పెరిగింది. ప్రతి ఒక్కరూ ఏదో సంస్థకు చెందిన క్రెడిట్ కార్డు ఉండేలా చూసుకుంటున్నారు. దానికి వచ్చే రివార్డు పాయింట్లు, ఆఫర్లు, క్యాష్ బ్యాక్ల కారణంగా వీటిని విరివిరిగా వినియోగిస్తున్నారు. అయితే వాటిని వినియోగించే ప్రతి ఒక్కరూ ఆ క్రెడిట్ కార్డులకు సంబంధించిన నిబంధనలను తప్పనిసరిగా తెలుసుకోవాలి. లేకపోతే నష్టపోయే అవకాశం ఉంది. ఇటీవల చాలా బ్యాంకులు తమ క్రెడిట్ కార్డులపై నిబంధనలు మార్చాయి. నిర్దిష్ట లావాదేవీలకు సంబంధించిన వడ్డీ రేట్లు, ఆలస్య రుసుముల విషయంలో కొన్ని కొత్త నిబంధనలను తీసుకొచ్చాయి. అత్యవసరాల్లో కొనుగోలు చేసేందుకు క్రెడిట్ కార్డు ఎంతో ఉపయోగపడుతుంది. దీనివల్ల ప్రయోజనాలు అధికమే. కానీ ఇది విధించే రుసుముల సంగతి తెలుసుకోకుండా కార్డును వాడితే మాత్రం ఆర్థికంగా ఇబ్బంది తెచ్చుకున్నట్లే. బ్యాంకులు అందించే ప్రతి సర్వీస్కు ఎంతో కొంత ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. క్రెడిట్ కార్డుల విషయంలోనూ అంతే. కార్డును జాగ్రత్తగా వాడకపోతే మాత్రం జేబుకు చిల్లు పడ్డట్టే. ముఖ్యంగా మారిన రూల్స్ ప్రకారం ఈ బాదుడు మరీ ఎక్కువగా ఉంటుందనే విషయం ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. క్రెడిట్ కార్డును ఇచ్చే క్రమంలో ఎలాంటి వార్షిక రుసుములు ఉండవని బ్యాంకులు చెబుతుంటాయి. కానీ దీనికి కొన్ని షరతులు వర్తిస్తాయన్న విషయాన్ని గమనించాలి. ఏడాదిలో కనీసం ఇంత పరిమితి వరకు కార్డు ద్వారా ఖర్చు చేయాలనే రూల్ ఉండవచ్చు. పరిమితికి లోపు వాడితే మాత్రం వార్షిక రుసుము చెల్లించక తప్పదు. ఇక క్రెడిట్ కార్డు ద్వారా నగదు విత్డ్రా చేసుకునే సౌకర్యం ఉంటుంది. ఇలా తీసుకున్న నగదుకు తక్షణమే వడ్డీ ప్రారంభమవుతుంది. నగదుపై మూడు నుంచి నాలుగు శాతం వరకు వడ్డీ చెల్లించాల్సి ఉంటుంది. మరీ అత్యవసర పరిస్థితి అయితేనే క్రెడిట్ కార్డు ద్వారా విత్డ్రా చేసుకోవాలి. క్రెడిట్ కార్డు బిల్లులు ఎప్పుడు కూడా గడువులోపే చెల్లిస్తూ ఉండాలి. ఒక్కరోజు ఆలస్యం చేసినా ఫైన్ల రూపంలో జేబు ఖాళీ అవుతుంది. కొన్నిసార్లు క్రెడిట్ కార్డులు పరిమితికి మించి అధికంగా వాడేందుకు బ్యాంకులు వెసులుబాటునిస్తాయి. కొన్ని కార్డులు అధికంగా వినియోగించుకున్న మొత్తంపై రెండు నుంచి మూడు శాతం వరకు నెలవారీ వడ్డీని వసూలు చేస్తాయి. తరచూ అధికంగా ఖర్చు చేయాల్సిన పరిస్థితి ఉంటే మాత్రం బ్యాంకును సంప్రదించి మీ కార్డు పరిమితిని పెంచుకునేందుకు ప్రయత్నించాలి. విదేశీ కరెన్సీలో లేదా విదేశాల్లో చేసే చెల్లింపులపైన ఒకటి పాయింట్ ఐదు నుంచి రెండు పాయింట్ ఐదు శాతం వరకు ఫీజులు ఉంటాయి. కార్డు తీసుకునేటప్పుడే నిబంధన పూర్తి స్థాయిలో తెలుసుకుంటే అనవసర ఫీజుల భారం తప్పుతుంది.